ఏలూరు చేపల మార్కెట్లో శానిటేషన్ కానీ అలాగే సౌకర్యాలు కానీ పూర్తిగా విఫలం చెందినాయి. ఏలూరు నుంచి బిర్లాభవన్ సెంటర్ నుంచి చాటపర్రుకి వెళ్ళే దారిలో పూర్తిగా ఈ చేపల చిల్లర వర్తకులందరూ కూడా ఆక్రమించేసుకుని రోడ్డు మీద ట్రాఫిక్ బాగా అంతరాయం కలిగిస్తూ ఉన్నారు. చేపల మార్కెట్లో రావడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితి. చేపల మార్కెట్లో డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎమ్మెల్యే గారు కూడా స్పందించి వెంటనే శానిటైజర్ సిబ్బందిని పంపించడం కానీ ఆ రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ని అంతరాయం లేకుండా కల్పించేదానికి మున్సిపల్ సిబ్బందిని పురమాయించారు. అయినా 2-3 వారాల తర్వాత మళ్ళీ యథాస్థితికి చేరుకుని చాలా తీవ్రమైన ఇబ్బంది ట్రాఫిక్ కలుగుతూ ఉంది. ఆదివారం పూట వస్తే అది చెప్పలేని వర్ణాతీతంగా ఉంది. ఒక బండి లోనకి మార్కెట్లో రావాలంటేనే ఒక పావుగంట పట్టే పరిస్థితిలో ఉంది. ఎన్నిసార్లు ఆ రోడ్డు మీద చిల్లర అమ్మకం అమ్మొద్దు, ఆ రోడ్ల మీద ట్రాఫిక్ అంతరాయం కలిగిద్దని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరు కూడా మా మాట వినే పరిస్థితి లేదు. దీని దృష్టి మీద ఈ మార్కెట్లో ఆడవాళ్ళు కానీ మేము కానీ మున్సిపల్ సిబ్బందికి కానీ ఎమ్మెల్యే గారు యూనియన్ ద్వారా తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ఏంటి ఇలా జరగడం నేను చూస్తానని చెప్పి ఆయన వెంటనే మనుషులు పంపించడం జరిగింది. అయినా కానీ ఎప్పుడు పరిస్థితిలాగానే ఉంది తప్ప అది ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. మళ్ళీ మేము ఎమ్మెల్యే గారిని కలిసి ఈ విషయం మీద మేము నివేదిక ఇవ్వాలని తెలియజేస్తా ఉన్నాం. చూస్తా ఉన్నారు కదా శానిటేషన్ పద్ధతి ఏ రకంగా ఉందో, డ్రైనేజీ కూడా పూర్తిగా విఫలమైంది. మార్కెట్లో వచ్చి చేపల మార్కెట్లో లోనకి రావడానికి 10 నిమిషాల నుంచి పావుగంట పట్టే పరిస్థితి ఉంది. ఎన్నిసార్లు అమ్మ రోడ్డు మీద మీరు చిల్లర అమ్మకం అమ్మద్దమ్మా, చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, చేపల మార్కెట్లో రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందని ఎన్నిసార్లు చెప్పినా ఈ చుట్టుప్రక్కల లంక గ్రామాల నుంచి వచ్చే ప్రతి వాళ్ళు కూడా ఎవరు మమ్మల్ని ఏం చేసేది ఏముందనే టైపులో చాలా దారుణాది దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళు మనం ఏదైనా హెచ్చరిస్తే ఈ ఆడవాళ్ళ మీద మనం ఏదో చర్యలు తీసుకున్నామని, ఆడవాళ్ళని వ్యాపారాలు చేసిన వాళ్ళని ఇబ్బంది పెట్టామనే దారుణంతో యూనియన్కి వాళ్ళు తీవ్రమైన ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. ఈ విషయం మీద మేము ఎమ్మెల్యే గారికి తీసుకెళ్తే ఎమ్మెల్యే గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. మేము ఉన్నాను నీకు ఎందుకు, మీకు చెయ్యండి, మీరు నేను చూసుకుంటానని చెప్పారు. అయినా కానీ ఆ శానిటైజ్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది వాళ్ళు పది రోజులు కంట్రోల్ చేసినా మళ్ళీ యథాస్థితి చేరిపోయింది. లోన చేపల మార్కెట్లో చేపలు అమ్మే దుకాణాలు కానీ చేపల మార్కెట్లో మొత్తం వెలవెలపోతా ఉంది. బహిరంగ మార్కెట్లో రోడ్ల మీద విస్తరించిపోయి ఇంచుమించు మార్కెట్ మొదలు నుంచి విజయలక్ష్మి థియేటర్ వరకు కూడా ఆదివారం పూట వస్తే తీవ్రమైన ట్రాఫిక్ అంతరం కలుగుతూ ఉంది. దీని మీద మున్సిపల్ సిబ్బంది వెంటనే యాక్షన్ తీసుకోవాలి. మేము మళ్ళీ ఎమ్మెల్యే గారికి ఒకసారి ఆ విషయాలు తెలియజేస్తామని చెప్తున్నాము.